jani master ఉన్నారు కదా, ఈ లోపలికి వెళ్తే.
Jani master September పదిహేనవ తేదీన Jani Master assistant lady choreographer Narsing పిఎస్లో లైంగిక దాడికి పాల్పడ్డాడని కేసు ఫైల్ చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో గత మూడు రోజులుగా jani master అజ్ఞాతంలోనికి వెళ్లాడు. కొంతమంది లడఖ్లో తలదాచుకున్నాడని చెప్పగా ఇంకొందరు తెలుగు రాష్ట్రాల్లోనే ఉన్నారని చెప్పే ప్రయత్నం చేశారు. కానీ తాజా సమాచారం ప్రకారం jani master గోవాలో ఉన్నట్టు తేలింది. ఈ నేపథ్యంలో సైబర్ సిఓటి పోలీసులు అతన్ని అదుపులోనికి తీసుకున్నట్టుగా సమాచారం. ఈ రోజు సాయంత్రంలోపు జానీ మాస్టర్ను హైదరాబాద్కు తీసుకువచ్చేందుకు పోలీసులు సన్నాహాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో టాలీవుడ్లో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఈ కేసు విషయంలో పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఎలా స్పందిస్తారో, jani master తన వైఖరిని ఎలా తెలుపుతాడో తెలియాల్సి ఉంది. మొత్తంగా jani master నిందితులపై ఐదు సంవత్సరాలుగా బలవంతంగా లైంగిక దాడికి పాల్పడి భౌతిక దాడులు చేసినట్టు నిరూపణ అయితే కనుక jani master కఠిన శిక్ష అనుభవించక తప్పదు. మరి వేచి చూడాల్సిందే ఈ కేసులో ఎలాంటి ఊహించని విషయాలు బయటకొస్తాయో కొన్ని రోజుల్లో తెలియనుంది. jani master సెప్టెంబర్ పదిహేనవ తేదీన Jani Master assistant lady choreographer Narsing పిఎస్లో లైంగిక దాడికి పాల్పడ్డాడని కేసు ఫైల్ చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో గత మూడు రోజులుగా jani master అజ్ఞాతంలోనికి వెళ్లాడు. కొంతమంది లడఖ్లో తలదాచుకున్నాడని చెప్పగా ఇంకొందరు తెలుగు రాష్ట్రాల్లోనే ఉన్నారని చెప్పే ప్రయత్నం చేశారు. కానీ తాజా సమాచారం ప్రకారం jani master గోవాలో ఉన్నట్టు తేలింది. ఈ నేపథ్యంలో సైబర్ సిఓటి పోలీసులు అతన్ని అదుపులోనికి తీసుకున్నట్టుగా సమాచారం. ఈ రోజు సాయంత్రంలోపు జానీ మాస్టర్ను హైదరాబాద్కు తీసుకువచ్చేందుకు పోలీసులు సన్నాహాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో టాలీవుడ్లో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఈ కేసు విషయంలో పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఎలా స్పందిస్తారో, jani master తన వైఖరిని ఎలా తెలుపుతాడో తెలియాల్సి ఉంది. మొత్తంగా jani master నిందితులపై ఐదు సంవత్సరాలుగా బలవంతంగా లైంగిక దాడికి పాల్పడి భౌతిక దాడులు చేసినట్టు నిరూపణ అయితే కనుక jani master కఠిన శిక్ష అనుభవించక తప్పదు. మరి వేచి చూడాల్సిందే ఈ కేసులో ఎలాంటి ఊహించని విషయాలు బయటకొస్తాయో కొన్ని రోజుల్లో తెలియనుంది. jani master సెప్టెంబర్ పదిహేనవ తేదీన Jani Master assistant lady choreographer Narsing పిఎస్లో లైంగిక దాడికి పాల్పడ్డాడని కేసు ఫైల్ చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో గత మూడు రోజులుగా jani master అజ్ఞాతంలోనికి వెళ్లాడు. కొంతమంది లడఖ్లో తలదాచుకున్నాడని చెప్పగా ఇంకొందరు తెలుగు రాష్ట్రాల్లోనే ఉన్నారని చెప్పే ప్రయత్నం చేశారు.
కానీ తాజా సమాచారం ప్రకారం jani master గోవాలో ఉన్నట్టు తేలింది. ఈ నేపథ్యంలో సైబర్ సిఓటి పోలీసులు అతన్ని అదుపులోనికి తీసుకున్నట్టుగా సమాచారం. ఈ రోజు సాయంత్రంలోపు జానీ మాస్టర్ను హైదరాబాద్కు తీసుకువచ్చేందుకు పోలీసులు సన్నాహాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో టాలీవుడ్లో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఈ కేసు విషయంలో పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఎలా స్పందిస్తారో, jani master తన వైఖరిని ఎలా తెలుపుతాడో తెలియాల్సి ఉంది. మొత్తంగా jani master నిందితులపై ఐదు సంవత్సరాలుగా బలవంతంగా లైంగిక దాడికి పాల్పడి భౌతిక దాడులు చేసినట్టు నిరూపణ అయితే కనుక jani master కఠిన శిక్ష అనుభవించక తప్పదు. మరి వేచి చూడాల్సిందే ఈ కేసులో ఎలాంటి ఊహించని విషయాలు బయటకొస్తాయో కొన్ని రోజుల్లో తెలియనుంది.